హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my journey SG. Video పూర్తి వరకు చూడు. ఈ వీడియో నీకు తప్పకుండా జ్ఞానాన్ని ఇస్తుంది. ఎవరైనా నేను క్వశ్చన్ చేస్తే వాళ్ళకి నువ్వు చెప్పే ఆన్సర్ చెప్పుతో కొట్టినట్టు ఉండాలి. అలాంటి జ్ఞానాన్ని నీకు ఇస్తాను. వీడియో పూర్తిగా చూడు. Decode Indian traditions. మనం మాట్లాడుకునే ప్రతి టాపిక్ మన ఆచారాలు ఎందుకు వచ్చాయి, కాల గమనంలో ఎందుకు ఇవన్నీ మోడిఫై అయిపోయాయి, దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి, ఇవన్నీ మనం డీకోడ్ చేద్దాం. మనం పాటించే చిన్న ఆచారం దగ్గర నుంచి జరుపుకునే పెద్ద పెద్ద ఫెస్టివల్స్లో కూడా చాలా నిగూఢమైన జ్ఞానం ఉంది. అవన్నీ ఊరికే పుక్కటి పురాణాల నుంచి తీసుకున్నవి కాదు, ఉత్తికే సెలబ్రేషన్స్లో జరుపుకోవడానికి అంతకంటే కాదు. వాటిలో చాలా వరకు నాలెడ్జ్ ఉంది, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. పర్టికులర్గా మనం వాటిని తెలుసుకుందాం. ఈరోజు టాపిక్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, నేను ఏ కంటెంట్ పెట్టినా కూడా ఈ బుక్స్ రిలేటెడ్గానే పెడుతున్నాను అనమాట. సో నా కంటెంట్ టాపిక్స్ మెయిన్గా ఈ త్రీ మీదనే వెళ్తూ ఉంటాయి. ఈ త్రీ థీమ్స్లోనే ఒకటి స్పిరిచువాలిటీ, ఇంకొకటి డీకోడ్ ఇండియన్ ట్రెడిషన్స్, మన ఆచారాలు ఎందుకు పెట్టారు, దాని బిహైండ్ సైంటిఫిక్ రీజన్స్ ఏమున్నాయి. సో వీటితోనే మన కంటెంట్ ఉంటుంది. ఇంకోటి స్పిరిచువల్ కంటెంట్ అని చెప్పాడు. సో స్పిరిచువాలిటీ కంటెంట్ అంటే ఓన్లీ మెడిటేషన్, సాధన ఇవే కాదు, తత్వ విచారణ కూడా అంటారు. అంటే ఒక విషయాన్ని చెప్తుంటే బ్లైండ్గా నమ్మేయటం ఇంపార్టెంట్ కాదు, దాన్ని తెలుసుకోవటం, తెలుసుకునేలా చేయటం తత్వ విచారణ అంటే అదే. సో షట్చక్రాలు ఉంటే మన బాడీలో మెడిటేషన్ చేస్తే ఏమంటే ఒక్కొక్కటి యాక్టివేట్ అయిపోద్ది. అందరూ చెప్తారు, అన్ని బుక్స్లలో ఉన్నాయి, బట్ నువ్వెలా తెలుసుకుంటావు? సో ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలి కదా మనకి. సో ఆధ్యాత్మికత గురించి మాట్లాడాలి అంటే మనకి సొంత అనుభవం లేకుండా మాట్లాడడానికి అర్హత లేదు. చాలా వీడియోస్ చూసాను నేను కూడా. సో బట్ అలా ఉండకుండా మనకి తెలిసిందే నా సొంత ఎక్స్పీరియన్సెస్ ఇంక్లూడ్ చేసి కంటెంట్ ఇస్తా. సో ఇది ఒకటి అయిపోయిందా. కమ్స్ టు శివుడు. సో ఈ బుక్ అనమాట. దీంట్లో ఎలాంటి కంటెంట్ ఉందంటే అసలు శివుడిని లింగ రూపంలోనే ఎందుకు కొలవాలి, అసలు శివుడే అల్టిమేట్ అంటే లైక్ అలా అల్టిమేట్ అంటే అందరి దేవుళ్ళ కన్నా శివుడే ఎందుకు గొప్పవాడు. టైటిల్ చూడండి, శివుడే దేవాది దేవుడు, ఆది దేవుడు, పరమ పురుషుడు. సో ఈ కంటెంట్ మొత్తం ఎలా ఉంటుందంటే అసలు శివుడిని ఎలా చూడాలి, శివుడికి ఉన్న పూజలు ఏంటివి, శివతత్వం అంటే ఏంటి, అసలు శివుడికి ఉన్న ఫార్మ్స్ ఏంటివి, కాలభైరవుడు అంటారు, వీరభద్రుడు అంటారు. సో ఈ ఫార్మ్స్ ఏంటివి. అసలు నాకు దిమ్మ తిరిగే క్వశ్చన్ ఏంటంటే శివుణ్ణి మనం ఎందుకని లింగ రూపంలో కొలుస్తున్నాం, అసలు లింగానికి అర్థం ఏంటి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి రాబోయే రోజులలో. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. So more than God and spirituality content చాలా ఇంపార్టెంట్ ఇది మనకి, మన ట్రెడిషన్. అసలు మన ట్రెడిషన్లో మన వాళ్ళు ఏ ఆచారము ఉత్తిగానే పెట్టలేదు. మన ఋషులు, సన్యాసులు, గొప్ప గొప్ప మునులు చాలా అనుభవపూర్వకంగా ప్రాక్టికల్ వేలో వే ఆఫ్ లివింగ్ని ఆచార రూపంలో పెట్టేశారనమాట.
సో ప్రతి కంటెంట్, ప్రతి టాపిక్ వేరే లెవెల్లో నేను బుక్ చదువుతున్నా. So half of the content నేను చదివేసాను అనమాట దీంట్లోది. ఎలా ఉందంటే మనం ఇన్ని రోజులు ఇవి తెలియకుండా చేసేసామా, గుడ్డిగా చేసేసామా అనిపించింది. దాని వెనకాల సైంటిఫిక్గా చాలా రీజన్స్ ఉన్నాయి. అవన్నీ తప్పకుండా ఇంకా సింప్లిఫైడ్ వేలో డీకోడ్ చేసి మీకు చెప్తా ఉంటే అస్సలు మిస్ అవ్వగానే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో. నీకేమైనా ట్రెడిషన్ అర్థం కాకపోయినా అసలు ఈ టైం పీరియడ్లో ఈ ట్రెడిషన్ మనం ఎందుకు ఫాలో అవ్వాలి అనే క్వశ్చన్ నీకుంటే నాకు మెసేజ్ చేయి, కామెంట్ చేయి. దాన్ని తెలుసుకుని నీకు చెప్పే బాధ్యత నాదే. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో, కంటెంట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకు. ఓం నమః శివాయ, సర్వం శివం జగత్.
చివరి వరకు ఈ వీడియో చూసావంటే మన పరిచయం ఈ సృష్టిలో నిర్ణయించబడింది అని. ఈ జర్నీలో మనం ఒకరికొకరు సాయం చేసుకుని ముందుకు వెళ్దాం. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिमगुं रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासक्कवर्दिनः ये।